నూతనంగా ఏర్పాటైన ప్రభుత్వము రైతుల పంటలకు సరైన ధర వచ్చి రైతులు సంతోషపడే విధంగా చర్యలు చేపట్టాలని ప్రొఫెసర్ వెంకటనారాయణ పేర్కొన్నారు. రైతులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వం చొరవ చూపాలి అన్నారు. వరంగల్ పెనుమాముల వ్యవసాయ మార్కెట్ను తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ప్రతినిధులు ప్రొఫెసర్ వెంకటనారాయణ, జిల్లా అధ్యక్షులు సోమిరెడ్డి శ్రీనివాసులు, నాయకులు కాసర్ల రామరెడ్డి, అంశల్ రెడ్డి, సోమ రామూర్తులు మిర్చి యార్డులను సందర్శించి రైతులు తెచ్చిన సరుకులకు రైతులు తెచ్చిన సరుకులకు ధర విషయం, వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మార్కెట్ గ్రేడ్ వన్ కార్యదర్శిని కలిసి మార్కెట్లో జరుగుతున్న క్రయ విక్రయాల గురించి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వెంకటనారాయణ, సోమిడి శ్రీనివాసులు మాట్లాడుతూ నూతనంగా ఏర్పాటైన ప్రభుత్వం రైతుల పంటలకు సరైన ధర వచ్చి రైతులు సంతోషపడే విధంగా చర్యలు చేపట్టాలని, రైతులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వం చొరవ చూపాలని అన్నారు.
వాళ్ళ పిల్లవాడు పైసలు ఇవ్వాలి.
వానాకాలం ఉంటాయి కదా, వడ్డీలు బాగా వస్తుంది, నాలుగు వందలు.
వాళ్ళు అడిగితే చెప్పడానికి చెప్పిన.
సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు రైతుల సమస్యలను పట్టించుకోకుండా కార్పొరేట్ ప్రభుత్వాలను నడుపుతా ఉంది. అంటే రైతులను కేవలము మభ్యపెట్టి రైతే రాజు అని చెప్పి, మీరు ప్రభుత్వమే రాజులదని చెప్పి, రైతులదని చెప్పేటువంటి విధానం పక్కకు పెట్టి ఇవాళ కొత్తగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రైతుల సమస్యలను పరిష్కారం చేయడం కోసం ఒకటి రాష్ట్ర స్థాయిలో రైతు సమ రైతు కమిషన్ వెయ్యాలి. ఎక్స్పర్ట్స్ అయినటువంటి వాళ్ళతోటి, రైతులతోటి ఆ సంఘాన్ని ఏర్పాటు చేసి ఈ వివిధ రకాల పెట్టుబడులకు సంబంధించినటువంటి వాటి ధరలు, ముఖ్యంగా ఈ పెస్టిసైడ్ కానీ, విత్తనాలు కానీ, రకరకాల ఇన్పుట్స్ యొక్క ధరలను ప్రభుత్వం తగ్గించి నేరుగా ప్రజలకు, రైతులకు అందజేయాలి. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ ఈ మార్కెటింగ్లో జరిగేటువంటి అవకతవకలను కూడా తొలగించడానికి కావలసినటువంటి గిడ్డంగులు కానీ, కావలసినటువంటి క్రెడిట్ కానీ, అదేవిధంగా మద్దతు ధర కానీ ఇచ్చేటువంటి విధానాన్ని రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం తీసుకోవాలి. దానికి ఒక వ్యవసాయ కమిషన్ వేసితే తప్ప దానికి పరిష్కారాలు చూపించే అవకాశం లేదు. కాబట్టి కమిషన్ వెంటనే వేసి రైతుల గురించి ఒక సమగ్రమైన స్టడీ చేసి రిపోర్ట్ చేసి ఆ సమస్యలను పరిష్కరించే దిశలో నిర్ణయాలు తీసుకోవాలి. లేని పక్షంలో చంద్రశేఖరరావు ఆయన పది సంవత్సరాల పాటు కూడా రైతులకు బేడీలు వేసి తిప్పిండు. అలాంటిది కాకుండా ఈ ప్రభుత్వం తప్పకుండా ప్రజలందరూ రైతులందరూ మీ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు.
తేజాలు అనేది ఇరవై ఒక్క వంద ఇరవై ఒక్క వెయ్యి ఒక్క వంద రూపాయలు జెండా పాట పాడిళ్ళు. మరి దాని నుంచి వెళ్ళి పదహారు వేల దాకా కూడా అదే తేజాలు రేటు ఇవాళ మార్కెట్లో పలుకుతున్నది. ఇవాళ మేము పరిశీలించిన దాంట్లో పంతొమ్మిది వేల రూపాయలు కూడా ఈ రకంగా వేసిళ్ళు. అంటే జెండా పాటకు సరుకుకును ఈ యొక్క సరుకుకు సేమ్ ఉంది. అయినప్పుడు రెండు వేల రూపాయలు కింటాకు రెండు వేల రూపాయలు ఇవాళ వ్యాపారస్తులు తక్కువ చేసి కొంటున్నారు. దీన్ని తక్షణమే ప్రభుత్వం ఇక్కడ ఉన్న మార్కెట్ అధికారులు గుర్తించాలి. రైతులకు మార్కెట్కు వచ్చినటువంటి రైతులకు జెండా పాట ఏ రకంగా అయితే జెండా పాట పాడతారో అదే రకంగా ఎవరికి నాణ్యమైన రేటు పడుతున్నది పడతలేదు అనే విధంగా పరిశీలించవలసిన అవసరం ఉన్నది. ఆ కొరత అనేది మేము తిరిగిన యొక్క మేము అన్వేషణ ఈ మార్కెట్లో చేసిన దాంట్లో ఇలా కొట్టొచ్చినట్టు కనపడుతున్నది. తక్షణం దాని మీద చర్య తీసుకోవాలి.